భూమికానాథ హరిబ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హింగా.
నక్షత్రం వేయండి. ఆవాహన సమర్పయామి. అలానే మళ్ళీ రెండు నక్షత్రం తీసుకోండి. తామావాహనాదవేద లక్ష్మీ మనమగామిని యస్యాం హిరణ్యమింద్య గంగాన సంవృషాల శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి కాళికాదేవతామి మహాసరస్వతి స్వరూపిణి కాళికాదేవతాయ నమః. అమ్మవారు వస్త్రాలు వేసుకుంది కదండి, ఆ వస్త్రాల మీద అక్షంతలు వేసి దండం పెట్టుకోండి. అనండి, వస్త్రం సమర్పయామి. దండం పెట్టుకోండి అందరూ కూడా. వస్త్రం సమర్పయామి. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి కాళికాదేవతాయ నమః. యజ్ఞోపవీతార్థ అక్షతాం సమర్పయామి. అమ్మవారి పాదాల దగ్గర రెండు నక్షత్రం వేయండి. యజ్ఞోపవీతార్థ అక్షతాం.
ఇటు పంపించండి హారతి. బయట అందరు కూడా బయట తీసినప్పుడు బాబు
ఓం
బాబు ఇది అందుకోండి, ఇదిగోండి బయట గోత్రా దగ్గర కూర్చుని భక్తులందరూ చూపించండి. అమ్మ మీరిద్దరులా ఉండమ్మా, మీరు చూపించండి హారతి. మీరిద్దరు మీ ప్లేస్కి వెళ్ళిపోండి అమ్మా అక్కడికి.
చక్రవర్తి
సార్వభౌమాయ మంగళం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేస్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. అమ్మవారికి మీరు కనకట్టుకుని నమస్కారం. హర పార్వతీపతయే హరే. అందరూ కూడా రెండు నక్షత్రాలు తీసుకోండి. చేతిలో ఒక పువ్వు తీసుకోండి, చిటికెడు పసుపు తీసుకోండి, చిటికెడు కుంకుమ తీసుకోండి. అలా చేతిలో పట్టుకోండి. ఓం దాతా పురస్తాద్యమదా జహార సక్రప్ర విద్వాన్ దదస్య దస్రః తమేవం విద్వానమృతిః భవతి నాణ్యః పందా అజనాయ విద్యతే. సహస్రశీర్షం దేవ విశ్వాక్షం విశ్వసంభవ విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పద.
పురుషస్తద్విశ్వముపదేవతే
విశ్వస్యాత్మేశ్వరగో శాశ్వతగో శివమచ్యుతౌ
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాజన
నారాయణ పర జ్యోతిరాత్మా నారాయణ పరః
నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః
నారాయణ పర ధ్యాతా ధ్యానం నారాయణ పరః
యచ్చ కించ జగత్సర్వం దృశ్యతే
దేహమాపాదతలమస్తకః
मध्ये వన్యసకానీయోత్రా వ్యవస్థితః
నీలతోగమధ్యస్థా విద్యుల్లేఖే భాస్వర
రసోపవర్తన్తే పీతావాస్వక్షణోపమా
తస్యాశిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః
సబ్రహ్మ సదివస్స హరిస్యేంద్రస్సాక్షరः పరమస్వరాట్
రూపాం పుష్పం వేద
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవేరాయతనం వేద
ఆయతనవాన్ భవతి
ఆపో వా అగ్నేరాయతనో
ఆయతనవాన్ భవతి లోపామాయతనం వేద
ఏవం వేద ఆయతనవాన్ భవతి
వాయో వా అపామాయతనో
ఆయతనవాన్ భవతి
యో వాయురాయతనం వేద
ఆయతనవాన్ భవతి
ఆపో why వాయోరాయతనో
ఆయతనవాన్ భవతి
ఏవం వేద
పావాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
దేవి నారాయణే నమోస్తుతే. అలానే మీ చేతిలో ఉండేటువంటి ఆ పుష్పాన్ని కళ్ళకద్దుకోండి, అమ్మవారి పాదాల దగ్గర పెట్టి దండం పెట్టుకోండి. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి కాళికాదేవతాయే నమః. ధ్యానం సమర్పయామి. అలానే అందరూ కూడా రెండు అక్షంతలు చేసుకోండి. హిరణ్యవర్ణ హరిణేం సువర్ణరజ చంద్ర.